ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. రండి, ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. లూకాసువార్త ఒకటవ అధ్యాయము నలభై ఎనిమిదో వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. లూకాసువార్త ఒకటో అధ్యాయము నలభై ఎనిమిదో వచనము. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ప్రియులారా, ఈ మాట మరి నలభై ఆరవ అధ్యాయము నుండి యాభై ఐదో నలభై ఆరో వచనం నుండి యాభై ఐదో వచనం వరకు మరియా ఈ మాటలు తెలియచేస్తూ ఉంది. ప్రభువును బట్టి ఎంతో సంతోషముతో ఆనందముతో దేవునిని ఆరాధిస్తుంది, ఆయనను స్తుతిస్తుంది. ఎందుకు ప్రభువును స్తుతిస్తుంది అంటే ప్రియులారా, తన ఎడల దేవుడు దయ చూపించాడు అని, తనను కటాక్షించాడు అని ఇక్కడ మరియా దేవునిని స్తుతిస్తుంది. అయితే ప్రియులారా, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఈ పది వచనాలలో మరియా చెబుతూ వచ్చినటువంటి మాటలు, ఆమె పలికినటువంటి మాటలు, దేవుని గురించి ఆమెకున్నటువంటి అవగాహన, ప్రియులారా, మరి ఆమె యొక్క ఆత్మీయ స్థితి, అంతేకాదు దేవుని గురించిన ఆమెకున్నటువంటి జ్ఞానం, సరే దేవుని మీద ఆమెకున్నటువంటి ప్రేమ, అంతేకాదు దేవుని యొక్క వాక్యమును సత్యమును చక్కగా గ్రహించేటువంటి సామర్థ్యం, ఇవన్నీ చూస్తే ప్రియులారా, ఆమె ఎంత ఆధ్యాత్మికంగా ఉన్నదో, ఆత్మీయమైనటువంటి స్థితిలో ఎంత ఉన్నతముగా ఉన్నదో మనము చూడవచ్చు. కనుకనే ఆమె మరి అభిషక్తుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి తల్లిగా ఉండటానికి నిజముగా ఆమె అర్హురాలే. ఎందుకంటే ఆమె యొక్క ఆధ్యాత్మికమైనటువంటి స్థితి, ఆత్మీయమైనటువంటి స్థితి ఎంతో ఉన్నతంగా ఉంటుంది. సరే చూడండి, యేసు ప్రభువారి గురించి ఆమె దేవుని గురించి ఏమని ఆరాధిస్తూ ఉందో చూడండి. నలభై ఆరో వచనంలో, నా ప్రాణము ప్రభువును ఘనపరుచుచున్నది. చూసారా, నా ప్రాణము ప్రభువును ఘనపరుస్తూ ఉంది. ప్రియులారా, ప్రభువు అంటే మరి రాజు, అధికారి. ఆమె అంటుంది, నా ప్రాణం ప్రభువును ఘనపరుస్తుంది అంటే ఆయన నాకు ప్రభువు, ఆయన నాకు రాజు, ఆయన నాకు రాజు అని చెప్తుంది. ఆయన నాకు ప్రభువు అని చెప్తా ఉంది. ప్రియులారా, అంతేకాదు మరి నలభై ఎనిమిదో వచనంలో నలభై ఎనిమిదో వచనంలో ఆయన నాకు రక్షకుడు, ఆయన నాకు రక్షకుడు, నా రక్షకుడైన నా రక్షకుడైన దేవుడు అంటుంది. ప్రియులారా, ఆమె కూడా మరి ఆమెకు కూడా రక్షకుడు అవసరము అనేటువంటి స్థితిని ఆమె గమనిస్తూ వచ్చింది. చూసారా, ఆమె ఆధ్యాత్మికంగా ఎంతగా అభివృద్ధి చెందినటువంటి వ్యక్తిగాను మనము చూస్తూ ఉన్నాం. చూసారా? కాబట్టి ప్రియులారా, ఆమె నా నా గర్భమున మరి అభిషిక్తుడు పుట్టబోతూ ఉన్నాడు, కాబట్టి నేను చాలా గొప్ప స్థితిలో, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి దానను, కాబట్టి నేను కూడా దైవత్వం కలిగినటువంటి దానను అని ఆమె ఏమాత్రము కూడా ఆలోచించలేదు. అలాంటి తలంపు, అలాంటి ఆలోచనే తన హృదయంలో రాలేదు. ప్రియులారా, ఏమంటుంది? నాకు కూడా రక్షకుడు అవసరం, ఆయన నాకు రక్షకుడు, నన్ను రక్షించేటువంటి దేవుడు అని తను ఎరుగుతూ వచ్చింది. ప్రియులారా, మరి ఆ గబ్రియేలు దూత మరి ఆమెతో చెప్తూ వచ్చింది ఏమని? యేసు అని పేరు పెడతావు. యేసు అనగా రక్షకుడు, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెడతావు అని ఆమెతో మరియతో గబ్రియేలు దూత సెలవిస్తూ వచ్చింది. చూసారా, ఆయన నాకు రక్షకుడు, ఆయన నాకు రక్షకుడు, నాకు కూడా రక్షకుడు అవసరం అని ఆమె గుర్తిస్తూ వచ్చింది. కాబట్టి ప్రియులరా, ఆమె ఎంతగా ప్రభువును స్తుతిస్తుందో, ఒకటేమో ఆయన నాకు ప్రభువు, ఆయన ప్రభువు అని చెప్తూ వచ్చింది. రెండోదిగా ఆయన నాకు రక్షకుడు, ఆయన నాకు రక్షకుడు అని తెలియచేస్తూ వచ్చింది. నలభై తొమ్మిదో వచనంలో ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడో ఇక్కడ ఆమె కొన్ని మాటలు చెప్తా ఉంది. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. ప్రియులారా, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను. మరి దేవునిని ఆమె ఎలా చూస్తుందో తెలుసా? ఆయన సర్వశక్తి కలిగిన వాడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి వాడు. ఇటువంటి సర్వశక్తి కలిగినటువంటి వాడు నా గర్భమున పుడుతున్నాడు అని ఆమె ఆలోచిస్తూ వచ్చింది. ప్రియులరా, కాబట్టి ఇలాంటి సర్వశక్తుడైనటువంటి దేవునికి నేను తల్లిగా కాబోతున్నాను అని ఆమెలో ఏ మాత్రము కూడా అతిశయము కానీ, ఆమెలో ఏ మాత్రము కూడా మరి అతిశయము లేదు. చూసారా, ఆమె ఎంతగా తన స్థితిని ఆమె తగ్గించుకుంటూ ఉందో ఆమె ఏమంటుంది? ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. నేను ఆయనకు దాసురాలను, ఆయన నా గర్భమున పుట్టు పుడుతూ ఉండుండవచ్చు, కానీ నేను ఆయనకు దాసురాలని, నేను ఆయన ఎదుట దీనత్వము కలిగినటువంటి దానను. ప్రియులారా, దేవుడు ఎంత ఉన్నతమైనటువంటి వాడో, దేవుడు ఎంత ఘనమైనటువంటి గొప్ప దేవుడో ఆయన ఆమె ఎరుగుతూ వచ్చింది. అంతేకాదు, తను ఎంత తక్కువ స్థితిలో ఉన్నటువంటి ఆమె, లేకపోతే అధమమైనటువంటి స్థితిలో ఉన్నదో, అంటే భౌతికంగా చూసారా ప్రియులారా, ఆమె ఎరుగుతూ వచ్చింది. కాబట్టి నీవు నేను కూడా ప్రభువును ఆరాధించేటువంటి నీవు నేను కూడా ప్రియులారా ప్రభువుని ఎరుగుతూ ఉండాల. ఆయన ఎంత గొప్ప దేవుడో, ఆయన ఎంత సర్వశక్తి కలిగినటువంటి దేవుడో, ఆయన ఎంత కృప కలిగిన దేవుడో, మనము ఎంత అధములము, ఎంత తక్కువ వారము, ఎంత దీనం మరి దీనస్థితి కలిగినటువంటి వారమో ప్రియులారా, నీవు నేను కూడా ఎరిగినటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడైతే అలా ఎరుగుతామో హృదయ అంతరంగంలో నుండి ప్రభువుని ఆరాధించగలుగుతాం, హృదయ అంతరంగంలో నుండి ప్రభువును స్తుతించగలుగుతాం. ఎందుకు అంటే మన స్థితిని మనం ఎరిగినప్పుడు, దేవుని యొక్క గొప్పతనాన్ని మనం ఎరుగుతూ వచ్చినప్పుడు ఆయనను మనము ఆరాధించకుండా ఉండలేం. అందుకని మరి ఇక్కడ మరియమ్మ గారు కూడా అదే విధంగా ప్రభువుని ఆరాధిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఆయన దాసురాలను, ఆయన నేను ఆయన ఎదుట దీనత్వం కలిగినటువంటి దీన స్థితి కలిగినటువంటి దానను అని ఆమె చెప్తూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, తన స్థితిని ఎరిగినటువంటి ఆమె ప్రభువును హృదయపూర్వకంగా ఆరాధిస్తుంది. అంతేకాదు, నలభై తొమ్మిదో వచనంలో ఇంకొక మాట ఏమంటుందంటే, ఆయన నామము పరిశుద్ధము, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పవిత్రుడు, ఆయనలో ఏ పాపము లేదు, ఆయన నామం పరిశుద్ధమైనది, ఆయనలో ఏ దోషము లేదు, ఆయనలో ఏ పాపము లేదు అని ఆమె ఎరుగుతూ వచ్చింది. అందుకని ఆయన నామం పరిశుద్ధమైనది. ప్రియులారా, మరి పాత నిబంధనలో ఎన్నో చోట్ల, మరి లేవియాకాండంలో కావచ్చు, యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో కావచ్చు, ఈ విధంగా మరి కొన్ని చోట్ల పాపం విషయంలో దేవుడు ఎలా మరి దేవుడు ఎలా మరి దానికి స్పందిస్తూ వచ్చాడో పాపానికి, ఇవన్నీ ఎరిగినటువంటి ఆమె చెబుతుంది, దేవుడు పరిశుద్ధుడు, ఆయన నామం పరిశుద్ధమైనది అని దేవునిని ఆరాధిస్తూ ఉంది. అంతేకాదు ప్రియులారా, మరి యాభై వచనంలో ఒక మాట అంటుంది, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉంటుంది. దేవుని ఎదుట భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో దేవుని ఎదుట ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో ఆయన వారి పట్ల కనికరము చూపించేవాడు. ఆయన వారి పట్ల కరుణ చూపించే దేవుడు, కృప చూపించే దేవుడు. ఆమె ఎరుగుతూ వచ్చింది, ఆమె ఎరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీవు నేను కూడా ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క మరి గుణగణాలను మనం ఎరుగుతూ వచ్చినప్పుడు మనము కూడా ఆమెకులాగానే ప్రభువును ఆరాధించగలుగుతాం, ప్రభువును స్తుతించగలుగుతాం. అందుకని ఆమె ఏమంటుందంటే, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము చూపిస్తాడు, ఆయన యందు భయభక్తులు కలిగిన వారి మీద ఆయన కనికరము చూపిస్తాడు అని ఆమె ఎరుగుతూ వచ్చింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఎలాంటి వాడు అంటే తన యందు భయభక్తులు కలిగినటువంటి వారిని ఆయన కనికరము చూపిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ఆయనకు భయపడుట ద్వారా వారి మీద కనికరము చూపించి ఎంతగానో వాళ్ళని హెచ్చిస్తూ వచ్చాడు. ఆ అబ్రహాము దేవునికి భయపడుతూ వచ్చాడు, యోసేపు దేవునికి భయపడుతూ వచ్చాడు, తర్వాత ఇంకా కొంతమంది దానియేలు దేవునికి భయపడుతూ వచ్చాడు. ఈ విధంగా ఎంతోమంది దేవునికి భయపడుతూ ఎంతో భయభక్తులు కలిగిన జీవితము జీవించడం ద్వారా దేవుడు వారి పట్ల తన విశేషమైనటువంటి కనికరమును, తన విశేషమైనటువంటి దయను వారి పట్ల చూపిస్తూ వచ్చాడు. కాబట్టి అయ్యా అమ్మ, ఈ లోకంలో మనము జీవిస్తున్నాము, అయితే మనము దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వారంగా ఉండాలి. ఎవరి మీదైతే దేవుని కనికరము కలిగి ఉండాలని ఆశపడతారో వారిలో ఖచ్చితంగా దేవునికి భయపడేవారుగా, దేవుని యందు భయభక్తులు కలిగేవారుగా ఉండాలని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, మరి యాభై ఒకటో వచనంలో ఆమె అంటుంది, ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. ప్రియులారా, దేవుడు తన బాహువుతో పరాక్రమం చూపిస్తా వచ్చాడు. అంటే ఇక్కడ భౌతికమైనటువంటి మరి ఆయన యొక్క చేతులను గురించి చెప్పట్లేదు, కానీ ఆయన ఆత్మస్వరూపి అయినటువంటి దేవుడు. అయితే ఇక్కడ ఏమని చెప్తుందంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను గురించి ఆమె మాట్లాడుతూ ఉంది. ఆయన బాహువు దేవుని యొక్క శక్తిని గురించి తెలియచేస్తూ ఉంది, దేవుని యొక్క శక్తిని గురించి తెలియచేస్తుంది. అందుకని ఆయన శక్తి ద్వారా దేవుడు గొప్ప పరాక్రమమైన కార్యములు చేస్తూ ఉంటాడు. కాబట్టి మరి ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చేటప్పుడు ఆ ఎర్ర సముద్రము ద్వారా, ఆ ఎర్ర సముద్రము దగ్గర దేవుడు తన యొక్క శక్తిని కనబరుస్తూ వచ్చాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. మరి తన ప్రజలైనటువంటి వారిని ఏం చేశాడంటే ఆరిన నేల మీద, సముద్రంలో గుండా ఆరిన నేల మీద ఆయన నడిపిస్తూ వచ్చాడు. అంతేకాదు, యెరికో గోడలను ఆయన పడగొట్టి, ప్రియులారా, ఆయన పడగొట్టి తన శక్తి ద్వారా, తన బాహుబలము ద్వారా పడగొట్టి మరి ఆ పట్టణాన్ని వారికి స్వాధీనం చేస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఆయన తన బాహువు ద్వారా, తన శక్తి ద్వారా దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. అంతేకాదు, గర్విష్ఠులను ఆయన అణగద్రొక్కే దేవుడు, గర్విష్ఠులను చెదరగొట్టే దేవుడు. ప్రియులారా, చూసారా, ఆమె ఎన్ని విధాలుగా ప్రభువును స్తుతిస్తూ ఉన్నదో, ఎంతగా ప్రభువును ఆరాధిస్తుందో, ఆయన యొక్క గుణగణాలను బట్టి ఎంతగా ప్రభువును స్తుతిస్తూ ఉందో మనము చూస్తూ వచ్చినప్పుడు నిజంగా మనం ఆయన గుణగణాలు నెరిగిన వారమై మనం కూడా ప్రభువుని ఈ విధంగా ఆరాధించబద్ధులమై ఉన్నాం. అంతేకాదు ప్రియులారా, మరి యాభై రెండవ వచనంలో సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. బలవంతులు, ధనవంతులు, మిక్కిలి జ్ఞానము కలిగిన వారు, అందచందములు కలిగినటువంటి వారు, ప్రియులారా, వీరందరూ కూడా ఎలాంటి వారంటే తమను తాము హెచ్చించుకునేటువంటి వారు, తమను తాము గొప్పగా చెప్పుకునేటువంటి వారు, గొప్ప చేసుకునేటువంటి వారు, ఎదుటి వారిని తిరస్కరించి మరి చులకనగా చూసేటువంటి వారు. అందుకని ఆయన అంటున్నాడు, సింహాసనముల నుండి బలవంతులను పడద్రోస్తాడు, సింహాసనము నుండి ధనవంతులను బలవంతులను పడద్రోస్తాడు. చూసారా ప్రియులారా, అలాంటి శక్తి కలిగినటువంటి దేవుడు ఆయన. అందుకనే ఆమె అంటుంది నలభై ఎనిమిదో వచనంలో, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. ఇటువంటి గొప్ప దేవుడు నన్ను కనికరించాడు, ఇటువంటి గొప్ప దేవుడు నా ఎడల దయ చూపించాడు, నన్ను దీన స్థితిలో ఉన్నటువంటి నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను ధన్యురాలుగా చేస్తూ వచ్చాడు, నాకు తన విశేషమైనటువంటి కృపను చూపిస్తూ వచ్చాడు. ఆయన తానే స్వయాన నా గర్భంలోనికి రావడానికి ఇష్టపడుతూ వచ్చాడు. అందుకని నేను ప్రభువును ఆరాధిస్తూ ఉన్నా, ఆయన యందు నా హృదయం, నా ఆత్మ ఎంతో సంతోషిస్తుంది, ఎంతో ఆనందిస్తుంది అని తన హృదయంలో ఉన్నటువంటి ఆనందాన్ని, సంతోషాన్ని వెల్లడి చేసేదిగా ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనం కూడా దేవుని యొక్క గుణగణాలను, గొప్పతనాన్ని మనం ఎరుగుతూ వచ్చినప్పుడు మనం కూడా ఖచ్చితంగా దేవునిని ఆ విధంగా ఆరాధించగలుగుతాం. అలాగున దేవుడు మనకు తన గుణగణాలను, తన యొక్క శక్తి సామర్థ్యాలను సంపూర్ణంగా ఎరుగునట్లుగా దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా, స్తుతులు చెల్లిస్తున్నాను.
దేవా, ఈ ఉదయకాల సమయంలో నాయన మా పితరురాలు దేవా మరి మరియమ్మ గారు ఏ విధముగా మిమ్మలను ఆరాధిస్తూ వచ్చిందో, మరి నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు మరి ఆనందించెను అని తెలియచేస్తూ వచ్చింది. ప్రభువా, అయ్యా తను కూడా రక్షకుడు అవసరం అని తను ఎరుగుతూ వచ్చింది. నాడు లోకంలో ప్రభువా అనేకులకు రక్షకుడు అవసరం, ప్రజలందరికీ రక్షకుడు అవసరం, పాపముల నుండి విమోచించి విడుదల చేయటానికి రక్షకుడు అవసరం. ఆయన యేసుక్రీస్తు ప్రభు. ప్రభువా, అనేకులు తెలుసుకోవడానికి సహాయం చేయండి నాయనా. కరుణించుము, కటాక్షించుము, దయచూపించుము ప్రభువా. వందనములు చెల్లిస్తూ ఉన్నా. పగలంతా మీరే కాపాడి భద్రపరచండి ప్రభువా. ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వాళ్ళందరినీ పేరు పేరు వరుసను జ్ఞాపకం చేసుకోండి. వారక్కర కొలది అవసరత కొలది వారికి సహాయం చేసి మేలు పొందు మేలు చేయండి. మీరే మహిమ పొందండి ప్రభువా. సహాయం చేయండి, కనికరించి దయ చూపించమని, ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, పనిపాటల్లో తోడుగా ఉండ, రాకపోకల్లో తోడుగా ఉండమని కోరుకుంటూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.